Hi friends, welcome back to my channel మా ప్రయాణం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టౌన్కి వెళ్తుంటే మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అండ్ ఇంకా చాలా జనం కనిపించారు. ఏంటా అని చూసేసరికి పెద్ద యాక్సిడెంట్ అనమాట. అది గవర్నమెంట్ బస్సు వెళ్ళేసి దాన్ని గుద్దేసింది. ఆ కార్ని గుద్ది అటు వెళ్ళిపోయింది అనుకుంటా. కారు చూడండి మొత్తం చెత్త చెత్త అయిపోయింది అసలు. అండ్ బస్ కూడా చాలా దారుణంగా యాక్సిడెంట్ అయింది. మొత్తం కింద మొత్తం గ్లాసెస్ అవన్నీ. అండ్ చాలా ర్యాష్గా డ్రైవ్ చేస్తేనే కానీ ఇంత పెద్ద యాక్సిడెంట్ అయితే అవ్వదు. డ్రైవ్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇంకా ఫ్రంట్కి వెళ్ళేసరికి ఒక లారీ అయితే కనిపించింది. ఇంకా దాన్ని కూడా గుద్దేసినట్టుంది. మొత్తం 2 అయితే యాక్సిడెంట్ అయినాయి. వెంటనే అంబులెన్స్ అవన్నీ వచ్చేసినాయి, పోలీస్ అవన్నీ. చాలా దారుణంగా అయింది యాక్సిడెంట్. సో ఆ తర్వాత అయితే మేము షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి చూసి వడియాలనుకోకండి, అది పిగ్ స్కిన్తో చేస్తారంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈరోజు చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. సో ఈ ఫ్రూట్స్ ఏంటో నాకు తెలియదు. ఒకవేళ నేను చూపించిన ఫ్రూట్స్ మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. వాటి నేమ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి నాకు తెలిసిన ఫ్రూట్ బ్రెడ్ ఫ్రూట్ అంటారు దీన్ని. నాకు టేస్ట్ అయితే అంతగా నచ్చదు, సో నేనైతే తీసుకోలేదు. ఇది జస్ట్ మీకు చూపించడానికని వీడియోలో చూపిస్తున్నాను. అండ్ వాటర్ మిలన్ తీసుకుందామని చూసాము. చూస్తున్నారు కదా, ఒక పీస్ వచ్చేసి 95 సంథింగ్ అలా ఉంది. అంటే ఆల్మోస్ట్ 500 ఒక పీస్. ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఆ తర్వాత ఫుడ్ తినడానికి పైనే ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళాము. అంటే కొంచెం టేక్ అవేలా అనమాట అది. అక్కడైతే చిల్లీ పన్నీర్ ఇంకా ఫ్రైడ్ రైస్ తినేసాము. ఇంకా ఫ్రైడ్ చికెన్ అయితే ఆర్డర్ చేసాము. ఫ్రైడ్ చికెన్తో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఇచ్చారు. Chilli paneer last time try చేశాను, చాలా బాగా నచ్చింది, అందుకని ఈసారి కూడా ట్రై చేశాను. అండ్ మేము వెళ్ళిన రెస్టారెంట్ అంబియన్స్ అయితే ఇలా ఉంది, చాలా బాగుంది కదా. సో ఆ పని అయిపోయిన తర్వాత పక్కనే ఒక ఫ్లవర్స్ గార్డెన్లా ఉందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళాము. అంటే ప్లాంట్స్ అవన్నీ సెల్ చేస్తారు అక్కడ. అక్కడికి మొత్తం ఫ్రంట్ ఎంట్రన్స్లో మొత్తం different different type of rocks పెట్టారు. అంటే మనం చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టినప్పుడు డెకరేషన్లా వేయడానికి అనమాట. ఇంకా చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్కువ డెకరేటివ్ ప్లాంట్సే ఉన్నాయి, ఫ్రూట్స్ ప్లాంట్స్ అలాంటివి కాకుండా.
ఆ తర్వాత కన్నయ్యకి బనానా తీసుకున్నాము. బనానా తీసుకున్న తర్వాత పక్కనే ఒక కిడ్స్ ప్లే ఏరియా అని ఉందన్నమాట. అంటే కిడ్స్కి కావాల్సిన మొత్తం స్టఫ్ అంతా అక్కడ దొరుకుతుంది. సో అక్కడ డిస్ప్లే కింద ఈ స్వింగ్ అయితే పెట్టారు. కన్నయ్య అది ఊగుతూ భలే ఎంజాయ్ చేశాడు అసలు. అంతే, ఇంకా తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. వీడియో నచ్చితే please like and subscribe my channel for more videos. Bye.